మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, విశ్వమానవాళి మేలుకొనరండి. అదిగో యేసుతరం కేకవేసింది, లోక రక్షణ కోసం క్రీస్తు బలియాగం. మేలుకొనరండి, విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి. ఈ లోక పాపము మోసి, ఈ లోక పాపము మోసి యేసు రక్తము ధారపోసెను. ఈ లోక పాపము మోసి యేసు రక్తము ధారపోసెను. మన పాప క్షమాపణకై ఆ సిలువ బలియాగం. మన పాప క్షమాపణకై ఆ సిలువ బలియాగం. మన పాపములను కడిగి పరిశుద్ధ పరిచిన దేహం. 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 మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి. అదిగో యేసుతరం కేకవేసింది, లోక రక్షణ కోసం క్రీస్తు బలియాగం. మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి. రక్తము ధారపోసెను. మన పాప క్షమాపణకు ఆ సిలువ బలియాగం. మన పాప క్షమాపణకు ఆ సిలువ బలియాగం. మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవాళి మేలుకొనరండి.
యేసు పదం కేక వేసింది లోక రక్షణ కోసం క్రీస్తు బలియాగం. మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి. మన పాప భారము మోసి యేసు సిలువలో వేలాడేను. మన పాప భారము మోసి యేసు సిలువలో వేలాడేను. మన పాప మరణమునకు జీవమిచ్చిన ఆ దేహం, మన పాప మరణమునకు జీవమిచ్చిన ఆ దేహం, మన పాప ద్వేషమును సంహరించిన ఆ దేహం, మన పాప ద్వేషమును సంహరించిన ఆ దేహం. మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి. అదిగో యేసుపరం ఎగవేసింది ఒక రక్షణ కోసం క్రీస్తు బలియాగం. మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి, ఓ విశ్వమానవలి, మేలుకొనరండి. మన మరణము బాపి యేసు సమాధిని గెలిచెను. మన పాప మరణము బాపి యేసు సమాధిని గెలిచెను. మన పునరుత్థానమునకు గొర్రె పిల్లై వచ్చిన దేహం, మన పునరుత్థానమునకు గొర్రె పిల్లై వచ్చిన దేహం, మన పాపములను కడిగి పరిశుద్ధపరిచిన దేహం, మన పాపములను కడిగి పరిశుద్ధపరిచిన దేహం. మేలుకొనరండి విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి విశ్వమానవలి, మేలుకొనరండి. అదిగో యేసుపరం కేక వేసింది లోక రక్షణ కోసం క్రీస్తు బలియాగం. మేలుకొనరండి విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి, మేలుకొనరండి, మేలుకొనరండి ఓ విశ్వమానవలి మేలుకొనరండి.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. Happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas, happy happy Christmas.
ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రామ పట్టణ వాసులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము ఈ ఉదయ కాలమున. అమ్మలారా, అయ్యలారా, తల్లులారా, తండ్రులారా, ఆలోచించండి, ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి మరి లోక రక్షకుడిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకానికి ఏతించినాడు. ఆయన రాకడకు కారణం ఏమిటి అని అంటే, మనమందరము దారి తప్పిపోయినటువంటి వారము, మనమందరము చీకటిలో ఉన్నటువంటి వారము, మనమందరము అంధకారములో ఉన్నటువంటి వారము, అంధకార సంబంధమైన దురాత్మ సమూహాలతో పీడింపబడినటువంటి మనల్ని విడిపించడానికి, పాపములో నుండి విడిపించడానికి, శాపములో నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పరలోకంలో ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి పరలోక రాజ్యంలో తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్న అతను మరి అక్కడ కూర్చోలేకుండా ఈ లోకానికి రక్షకునిగా ఏతించినాడు, రక్షకునిగా పుట్టినాడు. కన్య మరియమ్మ గర్భవాసము గుండా ఈ లోకానికి యెరూషలేము అనేటువంటి పట్టణములో, ఇదిగో చిన్న పల్లె గ్రామమైనటువంటి బెత్లెహేము గ్రామములో ప్రపంచానికి నడిబొడ్డున ఆయన జన్మించినాడు, ఉదయించినాడు. నీతి సూర్యుడుగా ఉదయించినాడు. నీతి సూర్యుడుగా ఉదయించి ప్రతి మానవుల కోసము ఆయన యొక్క శిలువ యాగం కావాల్సి వచ్చింది. మానవులందరి కోసము తన రక్తాన్ని కారవలసి వచ్చింది. తన రక్తం కార్చి ఆ రక్తంలో మన పాపములను కడిగి వేసినాడు, తుడిచివేసినాడు, మనల్ని పవిత్రులుగా చేసినాడు. మనము ఆ పాప భారం నుండి మనల్ని తప్పించినాడు. ఆ లోక రక్షకుడు ఉదయించినటువంటి సందర్భంగా ఇదిగో మీ అందరికీ ఈ రక్షణ మార్గాన్ని తెలియజేస్తున్నాము. అమ్మలారా, అయ్యలారా, ఆలకించండి, ఆలోచించండి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే తెలుసుకుంటారో వారి యొక్క కుటుంబము, వారి యొక్క జీవితము సుఖ సంతోషాలతో ఉంటాయనని, క్రీస్తు యొక్క క్షేమాభివృద్ధి ప్రతి కుటుంబంలో జరుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. మేము ఒకప్పుడు.